నేను ఇంతకుముందు chandrababu గారికి కూడా చెప్తా అన్నా, అసలు ఈ పాపాలు చేసిన జగన్మోహన్ రెడ్డి కూడా ఆ పాపాలు చాలా మర్చిపోయినాడు. దానికి వ్యతిరేకంగా పోరాడిన వాళ్ళు మేము కూడా చాలా మర్చిపోయినాం. కానీ ఆ పుస్తకంలో ఈ సురేష్ కుమార్ గారు ఒక గెజెట్ రాసినట్టు రాశాడు. ఏ చిన్నది కూడా వదిలిపెట్టలే. ప్రత్యేక హోదా మొదలుకొని గుంటూరులో అది శంకర్ విలాస్ ఆమె పెద్ద ఆమె ఉందే రంగనాయకమ్మ, ఆమెను సిఐడి పోలీసులు హెరాస్ చేసింది కూడా రాశాడు. ప్రతి చిన్నది పెద్దది ఒక్కటి కూడా మిస్ కాలేదు. జగన్మోహన్ రెడ్డి పదవి పోయిన తర్వాత ఆయన కూడా ఈ పుస్తకం చదువుకుంటే నేను ఎంత పాపాత్మను రా అనుకుంటాడు. ఇప్పుడు చదువుకోడు, ఎందుకంటే ఇప్పుడు అన్ని ఎమ్మెల్యేల ట్రాన్స్ఫర్లు, ఎంపీల ట్రాన్స్ఫర్లు అవన్నీ ఉన్నాయి. పదవి పోయిన తర్వాత ఖచ్చితంగా చదువుకుంటాడు. చదువుకున్న తర్వాత ఖచ్చితంగా అనుకుంటాడు, ఒరే నేను ఈ రాష్ట్రంలో 5 ఏళ్లలో ఇన్ని పాపాలు చేశాను అనుకుంటాడు. ఓకే, అది మాది, వాళ్ళు చేయాల్సిన పని, మాది కాదు అది. నేనేమన్నానంటే ఇవాళ నేను ఎక్కువ ఉపన్యాసం చెప్పొద్దన్నాడు చెప్తాను. నేను ఒకే ఒక్క మాటలో చెప్తాను. ఇవాళ రాష్ట్రంలో దేశంలో ఎట్లా పరిస్థితి ఉంది, ఎన్ని దుర్మార్గాలు జరుగుతూ ఉన్నాయి, స్వేచ్ఛగా మాట్లాడడానికి అవకాశం ఎందుకు లేదు అనే దానిపైన ఇటీవల మన గుంటూరు ఎంపీ గల్లా జయదేవ్ గారు చెప్పారు. అమరావతి రాజధాని కోసం పోరాడినందుకు, ప్రత్యేక హోదా కోసం పార్లమెంట్లో నిలదీసినందుకు నా వెంటబడ్డారు, నన్ను హెరాస్ చేశారు. ఆ రకంగా ఇవాళ నేను ఈ రాజకీయాలు మానుకుంటా ఉన్నాను, నేను నా వ్యాపారాలు చూసుకుంటాను. ఎవరు ఈ మాట అన్నది? ఇవాళ గల్లా జయదేవ్. చాలామందికి వాళ్ళ కుటుంబం గురించి కూడా చెప్పాలి. ఇక్కడ దాదాపు 15,000 మందికి వారు ఉద్యోగాలు ఇచ్చారు. వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులు నడుపుతూ ఉన్నారు. పైగా వెల్ రెడ్ పర్సన్. వారి కుటుంబం కూడా చాలా, కుటుంబం అంటే వారి మదర్ గురించి ఎక్కువ మందికి తెలుసు, కానీ వారి మదర్ కంటే వాళ్ళ ఫాదర్ గల్లా రామచంద్ర నాయుడు నాకంటే ఎక్కువ chandrababu గారికి తెలుసు. ఆయన జెంటిల్మెన్, ఆయన ఒక రెప్యుటేషన్ ఉన్న కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, పెద్ద చదువులు చదువుకున్న వ్యక్తి.